Open Talkకి స్వాగతం. Amaravathi రైతుల విషయంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అతిపెద్ద ఎదురు దెబ్బ తగిలింది. ఒక రకంగా ఇది Amaravathi రైతులు హైకోర్టులో సాధించిన విజయంగా చెప్పుకోవచ్చు. ఇక అసలు విషయానికి వెళ్తే, గతంలో ఏదైతే వారి నుంచి భూమిని సేకరించి వారికి తెలుగుదేశం ప్రభుత్వం ప్లాట్లు కేటాయించిందో ఆ ప్లాట్లను రద్దు చేస్తూ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. ఒక జీవో కూడా జారీ చేయడం జరిగింది. ఆ నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు 862 మందికి ఆ ప్లాట్లు రద్దు చేస్తున్నట్టుగా నోటీసులు ఇవ్వడం జరిగింది. దీని మీద Amaravathi రైతులు కోర్టుకు వెళ్ళారు. ఏదైతే ల్యాండ్ పుల్లింగ్ చట్టం ఉందో అలాగే ఆ సిఆర్డిఏ చట్టం ఉందో దానికి వ్యతిరేకంగా ఈరోజు ప్లాట్లు రద్దు చేయటం వల్ల తాము వ్యక్తిగతంగా అంతా నష్టపోతున్నామని చెప్పి వారైతే వాదించడం జరిగింది. అయితే గత కొద్ది రోజుల నుంచి వాదోపవాదాలు జరుగుతున్నాయి. ఫైనల్గా ఈ రోజైతే ఆ హైకోర్టు ఒక సంచలన తీర్పునైతే ఇవ్వడం జరిగింది. ఆ ప్లాట్లు Amaravathi రైతులకే చెందుతాయి, అందులో రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవటం ఎట్టి పరిస్థితుల్లో కుదరదని చెప్పి ఏదైతే ప్రభుత్వం జారీ చేసిన జీవో ఉందో ఆ మొత్తాన్ని కూడా హైకోర్టు కొట్టివేయటం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డికి రెండు చెంపలు వాయించినంత పని అయింది. ఇప్పటికే Amaravathi విషయంలో అక్రమాలు జరిగాయని, అవినీతి జరిగిందని చెప్పి రకరకాల ఆరోపణలు చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రతి దాంట్లో కూడా విఫలమయ్యారు. ఎక్కడా కూడా ఆధారాలు చూపించలేక కోర్టుల ముందు బొక్కబార్లా పడ్డాడు. చివరికి Amaravathi లో ఎటువంటి భూ కుంభకోణం జరగలేదని హైకోర్టు, సుప్రీంకోర్టు తేల్చి చెప్పిన తరువాత కానీ వీళ్ళ నోటికి తాళం పడలేదు. తాజాగా అలాగ కోర్టులు అడ్డుకుంటే రైతులు ఎవరైతే భూములు ఇచ్చిన రైతులు ఉన్నారో వాళ్ళను వేధించాలనే ఉద్దేశంతో ఆ ప్లాట్లు రద్దు చేయడానికి ప్లాన్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. అసలు గత ప్రభుత్వ హయాంలో రైతులకు ఇచ్చిన ప్లాట్లను ఈ ప్రభుత్వంలో ఎందుకు రద్దు చేయాల్సి వచ్చింది? దానికి ఏదైనా రీజన్ ఉందంటే రీజన్ ఏమీ లేదు. భూములు ఇచ్చిన రైతుల్ని వేధించాలా, ఏదో ఒక రకంగా ఏడిపించాలా. ఆల్రెడీ ఇప్పటికే ఉద్యమం చేస్తున్నారు, మనందరికీ తెలిసిన విషయమే. అందుకనే వారి ప్లాట్లు రద్దు చేస్తున్నట్టుగా నిర్ణయం తీసుకుంటూ జీవో జారీ చేస్తే దాని మీద Amaravathi రైతులు కోర్టుకెళ్తే ఈరోజు సంచలన తీర్పిచ్చింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం కోర్టును కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసింది. ఆల్రెడీ సిఆర్డీఏ చట్టానికి మేము కొన్ని మార్పులు చేర్పులు చేశాం, కాబట్టి మార్పులు చేసిన దానికి అనుగుణంగా వీళ్ళ ప్లాట్లు రద్దు చేసే అధికారం మాకుంది, ఈ విషయంలో కోర్టు జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పి వాళ్ళు కూడా వాదించే ప్రయత్నం చేస్తే కోర్టు దాన్ని కూడా తీవ్రంగా ఖండించింది. ఎందుకంటే ఆల్రెడీ సిఆర్డీఏ చట్టానికి మార్పులు చేర్పులు కాదు, అది తూట్లు పడవటం. వాస్తవానికి వాళ్ళు చట్ట ప్రకారం భూమి ఇచ్చిన తరువాత ప్లాట్లు పొందే హక్కు ఉంది, దాన్ని వేరొకరు ఎవరూ కూడా కాదనే హక్కు లేనే లేదు. మీ ప్రభుత్వం కాకపోతే వచ్చే ప్రభుత్వం, అది కాకపోతే వచ్చే ప్రభుత్వం, ఎవరైనా సరే సిఆర్డీఏ చట్టం ప్రకారం వారికి ప్లాట్లు ఇవ్వాల్సిందే. అంతేగాని ఇచ్చిన ప్లాట్లను రద్దు చేసే అధికారం ఎవరికీ లేనే లేదు. ఆ ప్లాట్లన్నీ కూడా ఎవరైతే రైతులు ఉన్నారో వారికే చెందుతాయి అని చెప్పి ఒక సంచలన తీర్పునైతే ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి జీవోను పూర్తిగా కొట్టివేయడం జరిగింది. అయితే amaravathi విషయంలో జగన్మోహన్ రెడ్డికి చెప్పు దెబ్బలు చివాట్లు తినటం ఇప్పుడేం కొత్త కాదు. ప్రతి విషయంలో కూడా chandrababu naidu దోచేశాడన్నాడు, లేదా ఎవరికో దోచిపెట్టేశాడన్నారు, లేదా టీడీపీ నేతలు దోచుకున్నారన్నాడు. అలా రకరకాల విమర్శలు చేసినా ఏ ఒక్క విమర్శను ఇటు సుప్రీంకోర్టులో కానీ అటు హైకోర్టులో కానీ జగన్మోహన్ రెడ్డి నిరూపించలా. దీని మీద పూర్తి స్థాయి విచారణ చేసిన హైకోర్టు ఒక సంచలన తీర్పిచ్చింది. అసలు amaravathi లో భూ కుంభకోణం అనేదే జరగలేదు. amaravathi రాజధాని అని ప్రకటించిన తరువాత ఎవరైనా కొనుక్కుంటే అది కుంభకోణం కానే కాదు. ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్ రాజధాని అన్నారు. ఇప్పుడు వైజాగ్ రాజధాని అని చెప్పిన తర్వాత భూమి కొంటే అది కుంభకోణం అవుద్దా? కాదు కదా. అలాగే amaravathi రాజధాని అని ప్రకటించిన తేదీ తరువాత ఎవరు భూమి కొన్నా అది తప్పే. అలాగే amaravathi అని ప్రకటించక ముందు పోనీ ఏమైనా బల్క్లో భూములు కొన్నారంటే అది కూడా లేదు. ఎప్పుడు అక్కడ రిజిస్ట్రేషన్లు ఎన్ని జరుగుతాయో అన్నే జరిగాయి. ఎక్కడా కూడా 1-2 ఎకరాలకు మించి కొన్న దాఖలాలు అసలు అక్కడ కనపడనే కనపడటం లేదు. కాబట్టి ఇందులో ఏదో అవినీతి జరిగింది అనటానికి ఎట్టి పరిస్థితుల్లో ఆస్కారం లేనే లేదు. మీరు చేస్తున్న ఆరోపణలన్నీ కూడా రాజధాని అని ప్రకటించిన తర్వాత కొన్నాయి. కాబట్టి ప్రకటించిన తర్వాత ఎవరైనా కొనుక్కోవచ్చు, మీరు కొనుక్కోవచ్చు, నేను కొనుక్కోవచ్చు, ఇంక డబ్బును ఎవరైనా కొనుక్కోవచ్చు. కాబట్టి అది కానే కాదని చెప్పి ఆల్రెడీ గతంలోనే చెప్పింది. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి వితండవాదం చేస్తూ ఇప్పటికీ అనేక సందర్భాల్లో అక్కడ భూ కుంభకోణం జరిగింది, భూ కుంభకోణం జరిగింది అంటాడు. 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి పోనీ ఎక్కడ జరిగిందో కూడా నిరూపించాల. ఇక amaravathi రైతులంటే జగన్మోహన్ రెడ్డికి మొదటి నుంచి పడదు. వారిని ఏదో ఒక రకంగా వేధించాలనే ఉద్దేశంతోనే వారికి ఇచ్చిన ప్లాట్లనైనా సరే ఎలాగైనా సరే వెనక్కి లాగేసుకుని వారిని మానసికంగా వేధించాలని జగన్మోహన్ రెడ్డి పన్నిన కుట్రకు ఈ రోజు కోర్టు అయితే బ్రేకులు వేసింది. amaravathi రైతులు వాస్తవానికి నిస్వార్థంగా 3 పంటలు పండే భూమిని కేవలం రాజధాని కోసమే ఇచ్చారు తప్ప వారికి వేరొక స్వార్థం లేదు. రూపాయి కూడా తీసుకోకుండా వాళ్ళ భూమి ఇచ్చారు అంటే కేవలం రాజధాని కోసమే. అందుకు ప్రతిఫలంగానే నాటి ప్రభుత్వం అయినటువంటి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు వారికి కొంత ప్లాట్లను అయితే ఇవ్వడం జరిగింది. అది కూడా ఫస్ట్ ప్రభుత్వం ఇస్తానన్న ప్లాట్లు తక్కువైతే తర్వాత రైతులతో చర్చలు జరిపి మధ్యస్థంగా ఒక నెంబర్కి అయితే రావడం జరిగింది. ప్రతి ఎకరానికి ఇన్ని సెంట్లు అని చెప్పి వాళ్ళకి ఇవ్వటం జరుగుద్ది. అలాగా ఆల్రెడీ గత ప్రభుత్వంలో కేటాయించేశారు. ఎందుకంటే భూమిని తీసుకున్న తర్వాత వారికి కావాల్సిన ప్లాట్లన్నీ కూడా ప్రభుత్వం కేటాయించడం, దాన్ని రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చేయడం కూడా జరిగిపోయింది. ఇదంతా జరిగిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ ప్లాట్ల మీద కొనేసి లేదు అవి మీకు చెల్లనే చెల్లవు, మేము రద్దు చేసేస్తున్నాం, మేమే హ్యాండ్ ఓవర్ చేసుకుంటామని చెప్పి నోటీసులు ఇస్తే ఆ నోటీసుల మీదే వీళ్ళంతా కూడా కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆ నోటీసుల్ని జీవోల్ని కూడా హైకోర్టు పూర్తిగా కొట్టివేయడం జరిగింది. ఒక రకంగా amaravathi రైతులు సాధించిన అతిపెద్ద విజయంగా చెప్పుకోవచ్చు. గతంలో కూడా చూడండి, amaravathi రైతులకు కౌలు ఇవ్వాల్సి ఉంటే కౌలు ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి వేధించేవాడు. ఆ కౌలు కోసం మళ్ళీ రైతులు కోర్టులకు వెళ్లాల్సి వచ్చేది. కోర్టు చివాట్లు పెడితే మళ్ళీ కొద్ది కొద్ది కౌలు విడుదల చేసేవాళ్ళు. మళ్ళీ కోర్టుకు వెళ్తేనే కానీ మళ్ళీ కౌలు వచ్చేది కాదు. అంటే రాష్ట్ర ప్రభుత్వం కావాలని వేధిస్తుంది.
జగన్మోహన్ రెడ్డి ఏ కార్యక్రమం ఆగట్లేదు, కానీ amaravathi రైతులకు చెల్లించాల్సిన కౌలు మాత్రం ఎలా ఆగుతుంది? amaravathi రైతులకు ఇవ్వాల్సిన భూములు మాత్రం ఎందుకు ఆగుతున్నాయి? amaravathi నిర్మాణం మాత్రమే ఎందుకు ఆగుతుందంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి కక్ష పెట్టుకున్నాడు. ఏది ఏమైనప్పటికీ ఈరోజు హైకోర్టులో వచ్చినటువంటి తీర్పు అతిపెద్ద చెంపపెట్టు. ఇప్పటికే అనేక రకాలుగా హైకోర్టు, సుప్రీంకోర్టుల చేతిలో amaravathi విషయంలో జగన్మోహన్ రెడ్డి భంగపడుతూనే వచ్చాడు. ఒక్క విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గెలవలేదు. చివరికి పేదలకు భూములు ఇస్తున్నానని చెప్పి ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి కుట్ర పన్నే ప్రయత్నం చేస్తే ఆ కుట్రను కూడా కోర్టులు అడ్డుకున్నాయి. ఎందుకంటే అది amaravathi అనేది R5 zone అనేది ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కోసం ఏర్పాటు చేసినటువంటి జోను. అలాంటి జోన్లోనే మీరు ఎందుకు భూములు ఇవ్వాలి? వేరొక చోట ఇవ్వచ్చు కదా. అది కూడా amaravathi లో ఉన్నవాళ్ళు కాకుండా బయట నుంచి తీసుకొచ్చి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? ఆయా ప్రాంతాల్లో వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు? ఇలాగా కోర్టు అడుగుతూ దాన్ని కూడా తొక్కుపట్టింది. కాబట్టి amaravathi విషయంలో జగన్మోహన్ రెడ్డికి ప్రతిసారి ఎదురు దెబ్బ తగులుతూనే ఉంది. ఇప్పుడు ప్లాట్లు స్వాధీనం చేసుకోవాలని పన్నిన కుట్రను కూడా హైకోర్టు మోకాలు అడ్డుకుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీలో ఒక అలజడి కలిగించే అంశం. ఎన్నికలకు ముందు వైసీపీకి దెబ్బ మీద దెబ్బ అన్నట్టుగా ఇప్పుడు amaravathi రైతుల విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డికి అతిపెద్ద దెబ్బ తగిలింది. ఇది మొత్తం కూడా amaravathi రైతులు సాధించిన అతిపెద్ద విజయంగా చెప్పుకోవచ్చు.